వాళ్ళు ఒకసారి మీ గౌరవాన్ని, మీ నేషనాలిటీ, జాతీయ భావాన్ని కూడా ప్రకటించడం కోసం వాహనం మీ దగ్గరగా వచ్చినప్పుడు లేచి నిలబడి మీ అందరూ జాతీయతని అధికారుల పట్ల.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రియమైన సోదరి సోదరీమణులారా, డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసిన ప్రజాప్రతినిధులు, అధికార అనధికార ప్రముఖులు మరియు జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో మహనీయులు, దేశభక్తులు తమ వీరోచిత పోరాటాలు, నిస్వార్థ త్యాగాలతో స్వేచ్ఛా వాతావరణాన్ని మనకు అందించారు. వారందరి త్యాగాలను స్మరించుకుంటూ ముందుగా వారందరికీ కూడా అంజలి ఘటిద్దాం. ఆ మహనీయుల ఆశయాల బాటలో కుల, మత, భాష, ప్రాంతాలకు అతీతంగా దేశాభివృద్ధికి, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పునరంకితమవుదాం. మహాత్మా గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్య స్థాపన ప్రతి ఒక్కరిలో దేశభక్తి నింపేలా వాడవాడలో స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఈ రోజు మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. స్వాతంత్రోద్యమంలో జిల్లా నుండి గొల్లపల్లి నారాయణమూర్తి, శిష్టా లింగమాంబ, భమిడిపాటి నారాయణ శర్మ గారు మొదలైన ఎందరో ప్రముఖులు చురుగ్గా పాల్గొన్నారు. భరతమాత దాస శృంఖలాల నుండి దాస శృంఖలాలను విముక్తి చేయుటకు బ్రిటిష్ వారిపై యుద్ధం చేసి అమరులై ప్రజల్లో దేశభక్తిని, స్వాతంత్ర కాంక్షలు కలిగించిన అల్లూరి సీతారామరాజు నాయుడు గారి నేల ఇది. సంఘ సంస్కర్త గురజాడ అప్పారావు గారు జన్మించిన జిల్లా ఇది. బొజ్జన్నకొండ సాక్షిగా శాంతిని బోధించిన బౌద్ధం వెలసిన ప్రాంతం ఇది. స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ సాధనే లక్ష్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమం మరియు అభివృద్ధికి సమప్రాధాన్యత కల్పిస్తూ అనేక పథకాలకు రూపకల్పన చేస్తూ అమలు చేస్తున్నది. ఈ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లాలో అమలవుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, వాటి నుంచి వచ్చిన సత్ఫలితాలు మీ ముందుంచుతున్నాం. వ్యవసాయ శాఖకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం మొదటి విడత మరియు పిఎం కిసాన్ పథకం రెండు ఇరవైవ విడత ద్వారా రెండు పాయింట్ నాలుగు మూడు లక్షల మంది రైతులకు నూట అరవై ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్ల రూపాయల పెట్టుబడి సహాయంగా అందించడం జరిగింది. వ్యవసాయ యాంత్రికీకరణ పథకం ద్వారా రెండు పాయింట్ ఐదు ఒకటి కోట్ల రూపాయల రాయితీతో వెయ్యి పదకొండు యంత్ర పరికరాలు మరియు ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల రూపాయల రాయితీతో పంతొమ్మిది కిసాన్ డ్రోన్లను సరఫరా చేయడమైనది. రైతులకు పెట్టుబడి సహాయం అందించడమే కాకుండా నాణ్యత పరీక్షించి సర్టిఫై చేసిన విత్తనాల సరఫరా నుండి సాయిల్ హెల్త్ కార్డు ప్రకారం సమతుల్య ఎరువుల వినియోగం, చీడపీడల నివారణకు సకాలంలో సస్యరక్షణ సూచనలు అందించి పంటను పండించి పంట కొనుగోలు వరకు అండగా నిలుస్తుంది మన రైతు ప్రభుత్వం. ఉద్యానవనం విద్యుత్ వైద్య శాఖకు సంబంధించి.
ఈ ఆర్థిక సంవత్సరంలో జిల్లా ఉద్యానవన శాఖ అభివృద్ధి కొరకు పదమూడు పాయింట్ నాలుగు నాలుగు కోట్ల రూపాయల ప్రణాళికతో ఉద్యానవన వనరుల సమగ్ర అభివృద్ధి మిషన్, రాష్ట్రీయ కృషి విద్యా యోజన, ఆయిల్ పామ్, జాతీయ వెదురు మిషన్ వివిధ పథకాలు అమలు పరుస్తున్నాము. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో పదిహేడు వందల హెక్టార్ల లక్ష్యం కాగా పదమూడు వందల తొంభై రెండు హెక్టార్ల వ్యవసాయ మరియు ఉద్యాన పంటలకు సూక్ష్మ సేద్యం అమలు చేయబడింది. పదిహేను వందల ఇరవై ఆరు మంది రైతులకు సూక్ష్మ సేద్యం నిమిత్తం ఐదు పాయింట్ ఒకటి రెండు కోట్ల రూపాయల ప్రభుత్వ రాయితీతో డ్రిప్ మరియు స్ప్రింక్లర్ పరికరాలు అమర్చడం జరిగింది. ఆయిల్ పామ్ మరియు కొబ్బరి తోటలో అంతర పంటగా కోకో సాగుకు మరియు అధిక లాభం ఇచ్చే డ్రాగన్ పంటల తోటల సాగుకు మన ప్రభుత్వం ప్రోత్సాహాన్ని ఇస్తుంది. పశు సంవర్ధక శాఖకు సంబంధించి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ఏడు పాయింట్ ఆరు ఒకటి లక్షల మెట్రిక్ టన్నులు పాలు, ముప్పై ఒక వేల మెట్రిక్ టన్నులు మాంసము మరియు నూట పది కోట్ల గుడ్లు ఉత్పత్తి ద్వారా పదకొండు వేల ఏడు వందల ఇరవై రెండు కోట్ల రూపాయల వార్షిక ఆదాయాన్ని సమకూర్చే లక్ష్యంతో పనిచేస్తున్నాం.